Welcome to stories channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మీకు జీవితంలో ఏదైనా పని చేస్తున్నప్పుడు మీకు ఆటంకం అనిపిస్తే ఈ మంత్రాన్ని జపించండి. ఇల్లు కట్టాలనుకున్నప్పుడు అడ్డంకులు వచ్చినా, ఉద్యోగానికి అడ్డంకులు వచ్చినా, లోన్ తీసుకోవడానికి అడ్డంకులు వచ్చినా, ఇతర ఏ పనికైనా అడ్డంకులు వచ్చినా రోజు 108 సార్లు 108 రోజులు జపించండి. అలాగే కులదేవత, గ్రామ దేవత, పితృదేవతలను మనసులో ఏకాగ్రత భక్తితో స్మరించండి. తర్వాత గణపతి ప్రార్థనతో మంత్రం ప్రారంభించండి. శుచి శుభ్రత ఏకాగ్రతతో గణపతి ముందు దీపం వెలిగించి జపించండి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని. ఇప్పుడు ఈ మంత్రం అర్థం తెలుసుకుందాం రండి. మంత్రం అర్థం తెలుసుకొని చేయడం వల్ల ఫలితం అనేది లభిస్తుంది. ఓం గం గణపతయే నమః అర్థం మరియు వివరణ. ఈ మంత్రం హిందూ ధర్మంలో అత్యంత శక్తివంతమైన మరియు ప్రాచుర్యం పొందిన గణేశ మంత్రాలలో ఒకటి. దీనిలోని ప్రతి పదం ఒక లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉంటుంది. ఓం ఆం ఇది సృష్టికి మూలమైన ప్రాణధ్వని లేదా విశ్వనాదం. హిందూ ధర్మంలో ఇది అత్యంత పవిత్రమైన శబ్దం, బ్రహ్మాండంలోని సమస్త శక్తికి ప్రతీక. ఓం అనేది త్రిమూర్తులైన బ్రహ్మ, సృష్టికర్త, విష్ణువు, పోషకుడు మరియు శివుడు, సంహారకుడు లను సూచిస్తుంది. ఏ మంత్రాన్ని ప్రారంభించినా ఓం తోనే మొదలు పెడతారు. ఇది మంత్రానికి శక్తిని, పవిత్రతను ఇస్తుంది. గం గాం ఇది గణపతి దేవునికి చెందిన బీజ మంత్రం. బీజ మంత్రాలు ఒక దేవత యొక్క సూక్ష్మ రూపాన్ని లేదా శక్తిని సూచిస్తాయి. గం అనే ధ్వని వినగానే గణపతి శక్తి వెంటనే ఆకర్షితమవుతుందని చెబుతారు. ఈ బీజం విఘ్నాలను తొలగించి మార్గాన్ని సుగమం చేస్తుంది. గణపతయే గణాపటే ఈ పదం గణపతి దేవుని సంబోధిస్తుంది. గణపతి అంటే గణాలకు అధిపతి లేదా సమూహాలకు నాయకుడు. ఇక్కడ గణాలు అంటే శివుడి పరివార దేవతలు కావచ్చు, లేదా సకల జీవులు, పంచభూతాలు, ఇంద్రియాలు, జ్ఞానాలు వంటివన్నీ కావచ్చు. ఆయన అన్నింటికీ అధిపతి కాబట్టి పూజలన్నిటిలోనూ ఆయన్నే మొదట పూజిస్తారు. నమః నమః ఈ పదం నమస్కారం, శరణాగతి లేదా వందనం అని అర్థం. నమః అనడం ద్వారా భక్తులు తమ అహంకారాన్ని విడిచిపెట్టి దైవశక్తికి పూర్తిగా లొంగిపోతున్నామని, గౌరవాన్ని వ్యక్తపరుస్తున్నామని తెలియజేస్తారు. మొత్తంగా ఓం గం గణపతయే నమః అనే మంత్రం యొక్క పూర్తి అర్థం: ఓ సృష్టికర్తయైన ఓం శబ్దం నుండి ఉద్భవించినవాడా, విఘ్నాలను తొలగించి శుభాలను ప్రసాదించే గణాలకు అధిపతి అయిన గణపతి దేవా, నీకు నేను నమస్కరిస్తున్నాను. నీ పాద పద్మములకు శరణాగతి పొందుతున్నాను. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా గణపతి అనుగ్రహం పొంది ఆటంకాలు తొలగి కార్యాలు విజయవంతమవుతాయని నమ్ముతారు. ఇది ఏదైనా కొత్త పని ప్రారంభించేటప్పుడు, పరీక్షలకు వెళ్లేటప్పుడు లేదా ఏదైనా అడ్డంకులను అధిగమించాలనుకున్నప్పుడు పఠించదగిన శక్తివంతమైన మంత్రం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.